జగిత్యాల జిల్లా మెట్పల్లి డివిజన్ పరిధిలోని మూడు మండలాల ఆటో యూనియన్ ఆటో డ్రైవర్లతో జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ అధ్యక్షతన మై ఆటో ఇస్ షేప్ సురక్షిత ప్రయాణం అనే కార్యక్రమాన్ని వెల్లుల రోడ్డులోని వీఆర్ఎస్ఎం గార్డెన్లో నిర్వహించారు. ప్రయాణికులకు, ఆటో డ్రైవర్లకు సురక్షిత ప్రయాణం నిమిత్తము స్కానర్లు ఏర్పాటు చేయడం సంతోషమని పలువురు డ్రైవర్లు అన్నారు. ప్రయాణికులు, ముఖ్యంగా మహిళలకు పూర్తి భద్రత ఉండి ప్రయాణికులు ఆర్థికంగా ఆటోలలో ప్రయాణించడం జరుగుతుందని, దానివల్ల ఆటో నడుపుకుని జీవించేవారు ఆర్థికంగా బలోపడతారని అన్నారు. ఆటోలకు అన్ని రకాల పర్మిషన్లు తీసుకొని ప్రభుత్వానికి సహకరించగలరని మోటార్ సైకిల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ అన్నారు.
అనే ఒక కార్యక్రమంలో భాగంగా ఈ మా ఆటో సుస్వాగతం తెలియజేస్తున్నాను.
ప్రయాణికులు సురక్షితంగా ప్రయాణించేందుకు పోలీస్ శాఖ పటిష్టత బందోబస్తు ఏర్పాటు చేస్తుందని, అవాంఛనీయ సాంఘిక అసాంఘిక కార్యకలాపాలు జరిగినట్లయితే ఈ స్కానర్ ద్వారా నేరస్తులను పట్టుకోవడానికి తోడ్పడుతుందని ఎస్ పి అశోక్ కుమార్ తెలిపారు.
ఎవరైతే ప్రజలు ప్రయాణం చేస్తూ ఉంటారో వాళ్ళందరూ సేఫ్గా వాళ్ళ నుంచి మొదటగా ఆటో డ్రైవర్లు వాళ్ళు మొదటగా శివలాల్ గారు రావాల్సిందిగా కోరుతున్నాను.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఇక్కడ ఇంత పెద్ద గ్యాదరింగ్ చూసిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సో నేను ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్ గా, రెస్పాన్సిబుల్ ఆటో డ్రైవర్ గా ఇక్కడ ఈ పోలీస్ ఈ సహయోగం చేయడానికి వచ్చారు ఇక్కడ. దానికి చాలా చాలా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో నేను పదే పదే అదే చెప్తాను, మన పోలీస్ పని అది పోలీసింగ్ ఒకటి మనం ఉంటుంది అంటే సొసైటీలో ఏదైనా క్రైమ్ జరగకుండా చూడాలి, అది ఒకటి పోలీసింగ్ ఒక పని. సో దీంట్లో మన పోలీస్కి మీ
కన్ఫ్యూజ్ కాము.
సెకండ్ నేమ్ రంగు సంపత్ గంగాధర్ గారు.
సార్, ఒక ఫోటో సార్. ఓకే.
మనం స్టార్ట్ చేసాం. దీని కింద ఫస్ట్ మనం ఇది ఒక మై ఆటో సేఫ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాము. స్టార్ట్ మన డిసెంబర్ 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 నెలలో. ఈసారి మనం ఒకటి ఈ హాట్ ఎక్కడైనా ఎక్కువ యాక్సిడెంట్ జరుగుతుంది, ఆ హాట్ మనం అక్కడ ఏమేం చేయొచ్చు ఆలోచించి అది ఇంకా వేరే డిపార్ట్మెంట్ టచ్లో ఎనర్జీ డిపార్ట్మెంట్, మున్సిపల్ డిపార్ట్మెంట్ అక్కడ మనం చేయొచ్చు, దీన్ని అనలైజ్ చేసి ఆ అరేంజ్మెంట్ కూడా.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మై ఆటో ఇస్ సేఫ్ ప్రోగ్రామ్ భాగంగా మనం మెట్టపల్లి మండలంలో ఈ ప్రోగ్రామ్ ఇనాగ్రేట్ చేశాము. ఆ, ఇప్పటి వరకు మన జిల్లాలో దాదాపు two thousand one hundred autos my auto safe program భాగంగా రిజిస్టర్ అయినాయి. ఆ, ఈ ప్రోగ్రామ్ ఉద్దేశం mainly security, safety of passenger, specially the womens and childrens. So ఈ ప్రోగ్రాంలో మనం ఆటోస్కి రిజిస్టర్ చేసి వాళ్ళకి ఒక క్యూఆర్ కోడ్ ఇస్తాము. అక్కడ ఆటోలో ఒక ఆ, ఒక బోర్డ్ ఇస్తాము. దీంట్లో auto driver number, emergency contact details, ఒకటి క్యూఆర్ కోడ్ కూడా ఉంటుంది. దీనికి స్కాన్ చేసి ఎప్పుడైనా ఎవరికి ఇబ్బంది పడితే ఆ స్కాన్ చేస్తే చేసి ఆ కంప్లైంట్ రాసి మన పోలీస్ వాళ్ళకి వస్తాయి. డైలీ మనం ఆ కంప్లైంట్స్కి మానిటర్ చేస్తున్నాము అండ్ ఆ కంప్లైంట్ పరంగా మనం చర్యలు కూడా తీసుకుంటున్నాము. సో ఇక్కడ వచ్చిన అందరూ ఆటో డ్రైవర్స్, వాళ్ళ యూనియన్ లీడర్స్, మన పోలీస్ సిబ్బందులు, మన ఆఫీసర్స్ అండ్ మున్సిపాలిటీ వాళ్ళు అండ్ ఎంవీఐ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ గారు, అందరికీ చాలా చాలా ధన్యవాదాలు తెలుస్తుంది.
ఇక్కడ ఈ యాక్సిడెంట్స్ మన దగ్గర ఇప్పుడు ఈ national highways three mainly three national highways ఉన్నాయి, sixty three, five sixty three and sixty one. So అక్కడ యాక్సిడెంట్స్ కూడా కొన్ని మనం అబ్జర్వ్ చేశాము. హాట్స్పాట్స్ కూడా చాలా ఉన్నాయి. సో అక్కడ వెళ్ళి మనం అందరూ police officers and N H department తరఫు నుంచి ఏఈ గారు అండ్ మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ నుంచి municipal commissioners and R and B department వాళ్ళు వచ్చి మనం అందరు కల్ కలిసి ఆ, కొన్ని హాట్స్పాట్ విజిట్ చేసాము. ఆ హాట్స్పాట్స్ విజిట్ చేసిన తర్వాత అక్కడ ఆ, ఏమేమి మనకి యాక్సిడెంట్ తగ్గడానికి అవసరం ఉంటుంది, సైన్ బోర్డ్ కానీ, అక్కడ స్పీడ్ బ్రేకర్స్ కానీ, అండ్ షోల్డర్స్, ఇప్పుడు నేరో రోడ్లో షోల్డర్స్ పెంచాలా దాని ఆ, గురించి కానీ, ఏదైనా రేడియం స్పీకర్ పెట్టాలా, క్యాట్ I పెట్టాలా, దాని గురించి మనం అనలైజ్ చేసాం. సో ఆ కొన్ని మన కమ్యూనిటీ భాగంగా కూడా కొన్ని పెడుతున్నాము అండ్ కొన్ని మన తరఫు నుంచి కూడా ఆ, కొంచెం పెడుతున్నాము. అండ్ ఎక్కువ అవసరం ఉంటే మనం ఎన్హెచ్ డిపార్ట్మెంట్కి రాసాము అండ్ ఆర్ఎన్బి డిపార్ట్మెంట్కి కూడా రాసాము. So definitely we'll try to decrease the fatality, first the accident and also the fatalities also. So దీని కింద మనం ఆ, ఈ ఈ ఇదే ప్రోగ్రామ్ కింద ఆ, ఇంతకు ముందే మనం ఈ హాట్స్పాట్ దగ్గర ఉన్న షాప్ కీపర్స్ కానీ, పాన్ డబ్బా వాళ్ళు కానీ, అండ్ అక్కడ ఉన్న రెసిడెంట్స్ వాళ్ళకి ఒక ఐఎంఏ తరఫు నుంచి first aid programs, first aid trainings and C P R training కూడా ఇచ్చాము. సో that వాళ్ళు ఈ గో గోల్డెన్ అవర్ లోపల అర్లీగా రెస్పాండ్ అయ్యి యాక్సిడెంట్లో యాక్సిడెంట్లో ఉన్న ఇంజర్డ్ పర్సన్కి తొందరగా హాస్పిటల్, కొంచెం తొందరగా ఫస్ట్ ఎయిడ్ అయ్యి హాస్పిటల్ పంపొచ్చు.
అందరూ ప్లీజ్, దయచేసి అందరూ కూర్చోండి ఒక ఐదు నిమిషాలు.
సో.